మంచు ఫ్యామిలీ మరోసారి వివాదంలో చిక్కుకుంది. మంచు విష్ణు సిబ్బంది అడవి పందిని వేటాడినట్లయితే ఆరోపణలు వస్తున్నాయి. మంచు విష్ణు మేనేజర్ కిరణ్ కుమారు అలాగే ఎలక్ట్రీషియన్ ప్రసాద్ ఆ Jalpally అడవి ప్రాంతంలో అడవి పందిని వేటాడారని, దాన్ని బంధించి తీసుకెళ్లారని చెప్పేసి అయితే మంచు మనోజ్ ఆరోపిస్తున్నట్లయితే మన సమాచారం. మంచు మనోజ్ అడవి పందిని వేటాడొద్దని వారించినప్పటికీ కూడా కిరణ్ అలాగే ప్రసాద్ అడవి పందిని వేటాడి దాన్ని బంధించి తీసుకెళ్ళినట్లయితే చెప్తున్నారు. దీనిపై అటవీ శాఖ సిబ్బంది అయితే ఎలాంటి స్పందన లేదు, అంటే దీనిపై ఎలాంటి ఫిర్యాదు అందలేదని మనకు తెలుస్తుంది. దీనిపై అయితే వాళ్ళు అటవీ శాఖ నిబంధనలు ఉల్లంఘించారని, అడ అడవి పందిని వేటాడడం నేరం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీనిపై అటవీ శాఖ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనం చూ వేచి చూడాల్సిన అవసరం అవుతుంది. మనం చూసుకోవచ్చు, గతంలో మంచు మనోజ్ అలాగే Manchu Mohan Babu అంటే తండ్రి మోహన్ బాబుకు సంబంధించి అయితే వివాదం కొనసాగుతుంది. ఈ క్రమంలోనే అక్కడికి వెళ్ళిన మీడియా ప్రతినిధులపై అయితే మోహన్ బాబు దాడి చేశారు. ఈ దాడిలో ఓ సీనియర్ మీడియా ప్రతినిధి అయితే తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలోనే మంచు ఫ్యామిలీ మరోసారి వివాదంలోకి చిక్కుకుంది. మంచు విష్ణు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే మంచు మనోజ్ డిమాండ్ చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది.